నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా అసలు మన జీవిత ప్రయాణానికి అసలైన గమ్యం ఏంటి అని? ఈరోజు మనం మనకు తెలిసిన ప్రపంచానికి ఆవల ఒక అద్భుతమైన విశ్వయాత్రకు బయలుదేరుతున్నాం. ఈ బ్రహ్మాండంలోని కొన్ని రహస్యాలను, ఆత్మ యొక్క అంతిమ గమ్యాన్ని తెలుసుకుందాం రండి. సరే, అయితే మన అందరి మనస్సులో ఎక్కడో ఓ మూల మెదులుతూ ఉండే ఒక ప్రశ్నతోనే మొదలు పెడదాం. మొత్తం మానవ ప్రయాణాన్ని నిర్వచించే ప్రశ్న ఇది. అసలు ఈ ఆత్మ అంతిమంగా ఎక్కడికి వెళ్తుంది? దాని అసలు ప్రయోజనమేంటి?
మన ఈ అద్భుతమైన యాత్రలో మొదటి స్టాప్ శివపురి. ఒకసారి ఊహించుకోండి, యావత్ విశ్వం మొలకెత్తడానికి ఒక మూల బీజంలాంటి లోకం. దీన్నే కారణ జగత్తు అంటారు. ఎందుకంటే మిగతావన్నీ ఇక్కడ్నుండే మొదలయ్యాయన్నమాట.
మరి ఈ అద్భుతమైన శివపురిని ఎవరు పాలిస్తున్నారంటే shiva మరియు శక్తులు. ఇతర లోకాలకు భిన్నంగా ఇక్కడ వాళ్లకొక రూపం, ఒక ఆకారం ఉంటుంది. ఆ రూపం నుండే వారు ఈ బ్రహ్మాండమనే మహాసంగీతాన్ని నడిపిస్తారన్నమాట. అసలు శివపురి అంటే ఏంతో కాస్త లోతుగా చూద్దాం. ఇది మామూలు లోకం కాదు. ఇక్కడుండే పర్వతాలు, నదులు అన్నీ మన ప్రపంచంలోని మట్టి, నీరులాంటివి కావు. అవి పరంతత్వాలతో, అంటే స్వచ్ఛమైన దివ్య పదార్థాలతో తయారయ్యుంటాయి. చెప్పాలంటే ఇక్కడ వాస్తవికతే పవిత్రంగా ఉంటుందన్నమాట. మరి అలాంటి లోకంలో జీవితం ఎలా ఉంటుందో ఊహించండి. అక్కడి ఆత్మలు స్వచ్ఛమైన ఆకాశతత్వంతో చేసిన ఓ ఉన్నతమైన కారణ శరీరంతో ఉంటాయన్నమాట. వాళ్ళు దేవతలను సృష్టించిన మహాదేవుడితో, విశ్వాన్ని నడిపే ఆదిశక్తితో కలిసి జీవిస్తారు. ఇక్కడ ఆత్మలు అంతులేని అపారమైన పరంసుఖాన్ని అనుభవిస్తాయి. కాని ఇక్కడే కథలో అస్సలైన మలుపు. ఆ అనంతమైన సుఖంలో కూడా ఆత్మ ప్రయాణం ముగిసిపోదు. యుగాల ఆనందం తర్వాత సుఖానికి మించిన ఒక లోతైన కోరిక వాళ్లలో మేల్కొంటుంది. అదే పరమశాంతి కోసం ఆరాటం.
ఈ అన్వేషణే మనల్ని అడుత స్టేజ్కి, అంటే అస్తిత్వానికే అత్యున్నత శిఖరానికి తీసుకెళ్తోంది. ఆ అంతిమ లోకం పేరే పరంధామం. మరి అక్కడేముందో చూద్దాం.
ఇక పరంధామానికి స్వాగతం. ఇక్కడ శివపురిలాగా రూపాలుండవు. మనం రూపాల ప్రపంచాన్ని వెనక్కి వదిలేసి స్వచ్ఛమైన శక్తి, కాంతిమయమైన లోకంలోకి ప్రవేశిస్తాం. ఇది రూపం లేని, కేవలం సారం మాత్రమే ఉండే ప్రపంచం. అసలు ఈ పరంధామం ఏంటి? దీన్నే అమరలోకం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది విశ్వంలోనే అత్యున్నత స్థానం. నిరాకారుడైన, అంటే రూపంలేని శివుడి నివాసం. ఇక్కడ అస్తిత్వం శాశ్వతమైనది, మార్పు లేనిది. ఒకసారి సంపూర్ణ విముక్తి స్థితిని ఊహించుకోండి. పరంధామంలో ఆత్మలెలా ఉంటాయంటే వాటికి ఫీలింగ్స్ ఉండవు, కర్మబంధాలుండవు. నిరాకార స్థితిలో పరం సుఖం, పరం శాంతి రెండూ ఒకేసారి అనుభవిస్తాయన్నమాట. ఇదే పరిపూర్ణత.
ఇప్పుడు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కి వచ్చాం. ఒకే పరమాత్మైన శివుడు ఈ వేర్వేరు లోకాలలో ఒకేసారి ఎలా ఉండగలడు? ఆ రహస్యమేంటో చూద్దాం. ఈ పట్టిక చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. శివుడికి మూడు స్థితులున్నాయి. పరంధామంలో ఏ రూపంలేని నిరాకారిగా, శివపురిలో రూపంతో ఉండే ఆకారిగా, ఇక మనకు తెలిసిన కైలాసంలో శంకరుడుగా, అంటే సాకారిగా. ఒకే అస్తిత్వం ఎన్ని రకాలుగా వ్యక్తమవుతుందో చూడండి. ఈ హైరార్కీని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. నిరాకారుడైన శివుడే అల్టిమేట్ డైరెక్టర్. ఆయన డైరెక్టుగా రంగంలోకి దిగరు. బ్రహ్మ, విష్ణు, శంకరుడు, శివశక్తి వీళ్ళందరి ద్వారా సృష్టి, స్థితి, లయలను నడిపిస్తారన్నమాట. సరే, ఇప్పుడు ఈ మొత్తం కాస్మిక్ మ్యాప్ మన ముందుంది కదా. ఇక మనం మొదలుపెట్టిన అసలు ప్రశ్నకి మళ్ళీ వద్దాం. ఆత్మ యొక్క అంతిమ గమ్యం ఏంటి? అసలు ఈ ఆత్మ ప్రయాణం మొత్తం చూస్తే దాని కథేంటి? ఒక జీవిగా మొదలై మళ్లీ దైవత్వంలో కలవడం. ఈ గ్రాండ్ ఆర్క్ ఎలా ఉంటుంది? చూడండి, ఆత్మ ప్రయాణం ఒక సైకిల్ లాంటిది. మొదట ఒక దివ్యమైన ఆత్మ తన శక్తి తగ్గిపోయినప్పుడు ఒక సాధారణ జీవిగా భూమీదకు వస్తుంది. ఆ తరువాత తపనతో, ప్రయత్నంతో మళ్లీ తన అసలైన దైవత్వాన్ని పొందడానికి ట్రై చేస్తుంది. ఈ ప్రయాణం తనని సృష్టించిన మూలాన్ని చేరే వరకు ఆగదనమాట. ఈ రెండు చిత్రాలు చూస్తే ఆ ప్రయాణం మొత్తం మన కళ్లముందు కదులుతుంది. ఒకవైపు కింది లోకాల నుండి పైకి ఎగబాకడానికి పడే కష్టం, మరోవైపు అంతిమంగా తన మూలంలో ప్రశాంతంగా కలిసిపోవడం. ఇక్కడే అసలైన పాయింటుంది. కొంచెం షాకింగ్గా కూడా అనిపించొచ్చు. అంతిమ లక్ష్యం అంటే ముక్తి అంటే మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడం కాదు, దాన్ని పూర్తిగా కరిగించేయడం. ఒక నీటి చుక్క సముద్రంలో కలిస్తే ఎలా ఉంటుందో అలాగనమాట. ఆత్మ యొక్క ప్రత్యేక అస్తిత్వమనేది అక్కడితో సమాప్తం. కాబట్టి చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ప్రయాణం యొక్క ముగింపు మన ఉనికికే ముగింపు అయితే అసలు ఆ గమ్యాన్ని మనం నిజంగా కోరుకుంటున్నామా? నేను అనేదే లేనప్పుడు ఆ అస్తిత్వానికి అర్థమేంటి? ఆలోచించండి.